హాయ్ అండి. ఈ వీడియో వచ్చేసి గణిత శాస్త్రానికి ఇతర శాస్త్రాలతో గల సహసంబంధంలో గణితంకి జీవశాస్త్రానికి ఉన్న సహసంబంధం గురించి అండి. మనకి జీవశాస్త్రం అనగానే వృక్షశాస్త్రము, జంతుశాస్త్రం ఉంటుంది. వృక్షశాస్త్రంలో మనకి గణిత ప్రాధాన్యత చాలా ఎక్కువగా ఉంటుంది, అవసరం కూడా ఎక్కువేనండి. ఎందుకంటే మనం పండించే పంటలు అవి ఏ సమయానికి కోతకు వస్తాయో మనకి ముందుగా తెలుసుకొని అటువంటి పంటలనే పండించుకుంటాము. మనకు అనుకూలంగా ఎప్పుడు పండించుకుంటే పంట అనేది వాతావరణం అంతా మనకి ఎప్పుడు అనుకూలంగా ఉంటుందో చూసుకొని అప్పుడు మాత్రమే మనం పంటలు వేసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మన చుట్టూ ఉన్న చెట్లన్నీ పరిశీలించినా ఏ చెట్టు ఆకు చూసినా కానీ దానిలో సౌష్ఠవం, గణిత నిర్మాణం అనేది కనపడతానే ఉంటుంది. మనకి పంటల్లో పురుగు కానీ ఏదైనా పడినప్పుడు వాటికి మనం నిర్మూలించడానికి క్రిమిసంహారక మందులు కొట్టాలన్నా కానీ అవి ఎంత నిష్పత్తిలో కలపాలని, అదేవిధంగా పంట మనకి ఏ పంట బాగా పండుద్దో మనకున్న నేలలో అని తెలుసుకోవాలని అంటే భూసార పరీక్షలు, ఎరువులు కొలతలు కూడా మనం గణితం ఆధారంగా చేస్తామండి. అంతేకాకుండా మొక్కల పెరుగుదల, అంటుకట్టడాలు, వివిధ రకాల కొత్త వరి వంగడాలు తయారు చేయటం మొదలైన వాటికి అన్నిటికీ కూడా గణితాన్ని ఉపయోగిస్తూనే ఉంటాం. నెక్స్ట్ వచ్చేసి మనకి జీవశాస్త్రజ్ఞులు ఏం చేస్తారు, ప్రతి సంఘటనని కూడా ప్రత్యక్షంగా చూసి పరిశీలించిన తర్వాతే వాళ్ళ పరిశోధనలని ప్రారంభిస్తారు. మనకి క్యాన్సర్కి మందు కనుక్కోవడంలో మనకి గణిత శాస్త్రవేత్త అయిన రామానుజన్ కనుగొన్నటువంటి మాక్ తీటా ఫంక్షన్ ఉపయోగించి మనకి ఢిల్లీ విశ్వవిద్యాలయానికి చెందినటువంటి శాస్త్రవేత్తలు క్యాన్సర్ని కలిగించే జన్యువులు ఏ పరిస్థితుల్లో ఎందుకు శరీరంలో ప్రభావాన్ని చూపుతాయి అనేది చూపగలిగారనమాట. ఈ సమూహంలో ముఖ్యులు ఎవరంటే డాక్టర్ ఎంఎం బజాజ్ రీడర్ మరియు department of physics and astrophysics నాయకత్వంలో ఈ విషయాన్ని అనేది కనుగొన్నారండి. మనం ఎప్పుడైనా అనారోగ్యానికి గురయ్యామనుకోండి, అప్పుడు ఏం చేస్తాం, మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే డాక్టర్ గారు మన చెయ్యి యొక్క నాడి పట్టుకొని చూస్తారు. తర్వాత మనకి థర్మామీటర్ సహాయంతో జ్వరం ఎంత ఉందని తెలుసుకొని సరైన వైద్యం చేస్తారు. ఇందులో కూడా మనకి గణితం ఇమిడి ఉంది. మనం మానవ శరీర ఆకృతిని చూసుకుంటే కనుక అది ఎలా ఉంటుంది, సౌష్ఠవ ఆకృతి ఉంటుంది. అంతేకాకుండా మానవుని ఎత్తు కానీ దాని బరువు కొలవాలన్నా గణితం ఇమిడి ఉంటుంది. మనకి ఆరోగ్యం సరిగ్గా ఉండాలంటే ఇంత ఎత్తుకి ఇంత బరువు ఉండాలంటారు, అప్పుడు కూడా గణితం ఇమిడే ఉంటుంది. మనం తీసుకునే ఆహారం సమతుల్య ఆహారం కాదా, పౌష్టికాహారం తీసుకుంటున్నామా లేదా, ఎంత శాతం ఎంత నిష్పత్తుల్లో తీసుకోవాలనే దానిలో కూడా మనకి గణితం ఉంటుందండి. మనం తీయించుకునే ఈసీజీ లాంటి గ్రాఫుల్లో కూడా, అనేక రక్త పరీక్షల్లో కూడా మనకి అన్నీ కూడా గణిత ఆధారాలండి. అంతేకాకుండా మనకి మెంటేల్ అనే వృక్షశాస్త్రజ్ఞుడు మనకి బఠానీల పైన అనేక పరిశోధనలు చేసి ఆ ఫలితాల సూత్రీకరణ కూడా గణిత సూత్రాల ఆధారంగానే జరిగిందనమాట. ఈ విధంగా మనకి జీవశాస్త్ర అధ్యయనంలో గణితం అనేది ప్రాముఖ్యత ఎంతగానో ఉందండి. బయోమ్యాథమెటిక్స్, జెనెటిక్ ఇంజనీరింగ్ మొదలైన సబ్జెక్టులు ఎంతగానో మనకు ఉపయోగపడుతూ మన అభివృద్ధికి దోహదపడుతూనే ఉన్నాయి. జీవశాస్త్ర అభివృద్ధిలో గణిత శాస్త్ర అన్వయాన్ని మనకి ఈ విధంగా మనం తెలుసుకోవచ్చండి. అంటే గణిత శాస్త్రం అనేది జీవశాస్త్రంతో సమన్వయ సంబంధాన్ని కలిగి ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకి గణితము జీవశాస్త్రంకి సంబంధించింది.